టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం కందుకూరులో హిజ్రాల ఆగడాలు ప్రజలపై విచక్షణ రహితంగా దాడలు మద్యం గంజాయి మత్తులో రెచ్చిపోతున్న హిజ్రాలు అడిగినంత ఇవ్వకుంటే ప్రజలపై సైకోల్లా దాడులు కందుకూరు పట్టణంలో హిజ్జరాలు రెచ్చిపోతున్నారు వాళ్ళ వసూలు పర్వంపర కష్టకు చేరింది అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే దాడులకు దిగుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు తాజాగా మంగళవారం మధ్యాహ్నం పట్టణంలోని హరణి ప్రజా వైద్యశాలకు వెళ్లి నానా హంగామా చేశారు అడిగినంత దసరా మామూలు ఇవ్వాలని డిమాండ్ చేశారు అక్కడ ఉండే నర్సు ఆదులక్ష్మితో వాగ్వాదానికి దిగుతూ దురుసుగా ప్రవర్తించారు నర్సును చుట్టుపట్టుకొని కొట్టుకుంటూ రోడ్డు మీదకి తీసుకువచ్చారు అదే సమయంలో ఆ వైద్యశాల డాక్టర్ వచ్చి తప్పించబోవడంతో ఆయనపై కూడా దాడి చేయడానికి తెగబడ్డారు నడి రోడ్డుపై బట్టలు విప్పి ప్రజలను అసభ్యతకు గురి చేస్తారు నగ్ంగా డాక్టర్ ముందు నుంచొని బూతులతో విరుచుకుపడ్డారు ఇక్కడే కాకుండా పట్టణం అంతా వీరి అరాచకాలు ఎక్కువయ్యాయని తక్షణమే వీరిని అదుపులోకి తీసుకొని కఠినంగా శిక్షించాలని డాక్టర్ తెలిపారు అనంతరం పట్టణిఐ అన్వర్ భాష మాట్లాడుతూ బాధితురాలు ఫిర్యాదు మేరకు నాన్ కేసు నమోదు చేసి నిందితులను జైలుకు పంపడం జరుగుతుందని తెలియజేశారు నా పేరు రాజలక్ష్మి సార్ నేను హర్నీ హాస్పిటల్లో స్టాఫ్గా పనిచేస్తున్నాను అయితే ఆ హాస్పిటల్ దగ్గరికి గుజరాయ్యూ ఒక నాలుగురు వచ్చారు వాళ్ళు వచ్చి మాకు డబ్బులు కావాలి అని చెప్పి వచ్చారు సారు మేడం లేరమ్మా సారు మేడం వచ్చాక రండి ఇప్పుడైతే వెళ్ళండి సారు మేడం వచ్చాక రండి అని చెప్పాను సార్ లంచుకెళ్ళి ఉన్నారు కింద లేరు పైన ఉన్నారు సార్ లంచుకెళ్ళి ఉన్నారు సార్ వచ్చాక రండి సార్ వచ్చాక వాళ్ళని అడిగి తీసుకోండి అని చెప్పాను వాళ్ళు వెనుకోకుండా నువ్వేంది మాకు చెప్పేది అని చెప్పి నా మీదగా కలపడటానికి జుట్టు పట్టుకొని కొట్టి తమ చంపలు వేసి కొట్టి తలకేసి కొట్టారు తర్వాత నేను ఆత్మరక్షణ కోసం నేను ఫ్యాట్ అడ్డం పెట్టుకున్నాను అడ్డం పెట్టుకున్నా కానీ అయినా కానీ కుర్చీ తీసుకొని నా మీదకి ఇస్తురేసారు కుర్చీ తీసుకొని కొట్టారు తర్వాత మళ్ళీ నేను ఇంకా ఆ దెబ్బలకు పరాయించలేక నేను ఫ్యాట్ అడ్డం పెట్టుకున్నా కానీ వాళ్ళు కొడతానే ఉన్నారు నాకేం చేయాలో అర్థం కావట్లేదు ఇంకా ఫ్యాట్ ఇట్లాగా అడ్డం పెట్టుకొని ఉన్నాను ఆ ఫ్యాట్ ఇంకా నేను తర్వాత కింద పడేసి నన్ను దమ్మ కొట్టి రోడ్డు మీదకి ఈడ్చుకొని పోయి ఆ జేబులో ఉన్న డబ్బులు నా చేతికి ఉన్న ముంగరం మొత్తం తీసుకున్నారు రోడ్డు మీద తర్వాత చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చారు తర్వాత వాళ్ళు అక్కడ చందాలు అడుకుంటూ ఉన్నారు వాళ్ళు కూడా కొంతమంది ఇచ్చిరాయలు వాళ్ళు కూడా వచ్చి నన్ను అందరు కలిసి ఒక ఐదారు మంది దాకా కొట్టారు తమ తమ కొట్టారు పక్కన చుట్టుపక్కల అందరూ వచ్చి ఇంకా ఆదర్జీపాన్నా కానీ నెట్టేసేసి నన్ను అయినా కానీ కొడతానే ఉన్నారు అక్కడ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు నాకు లేకుండా పడిపోయాను ఇంకా తర్వాత నాకేం జరిగిందో కూడా తెలియదు ఇంకా నేను ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చిన సార్ కేసు పెట్టడానికి వాళ్ళ మీద కొంచెం వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు కొంచెం న్యాయం చేయాలని జరుగుతున్నారు నాకు ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు మా హాస్పిటల్ రిసెప్షనిస్ట్ అమ్మాయి ఆదిలక్ష్మి పుట్ట కొందు కొవ్వూరు తాగి ఈ హిజాల్ వచ్చి దశ మామూలు అడిగారంట డాక్టర్ గారు లేరు మీరు గంటసార్లు రమ్మని చెప్తే వాళ్ళు తాగిన మైకంలో ఆమె మీద చేయి చేసుకున్నారు మీ అమ్మాయి మంది ఏడు మంది వచ్చిపోయిన పడితే ఎటువంటి చూడండి ఈ అమ్మాయి పెళ్ళేలాంటిలో ప్యాంటు తేలిందనమాట దాని దెబ్బకి వాళ్ళు ఆమె బయట పడేసి గుద్దడం జుట్టు పట్టుకొని సుమారుగా వీధి దాకా లాక్కుపోవడం చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది మీరు చూడండి ఈ వీడియోల్లో అసలు వాళ్ళకి ఎంత ధైర్యం ఎట్లొచ్చింది తాగిన మైకులో చాలామంది చెప్తున్నారు ఎంతమంది ఫోన్ చేశారు పదిహేను వేలు ఇరవై వేలు అది పెళ్ళిళ్ళల్లో ఇల్లు ఓపెన్ చేస్తే మేము హిజ్రామే మాకు హక్కు ఉంది అన్నట్లు దౌర్జన్యం చేసి చంపుతున్నాక చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది చంపేస్తారు అనిపించింది అన్నమాట కాబట్టి వీళ్ళు మాత్రం పూర్తి స్థాయిలో వీళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలా నాన్ అవైలబుల్గా బైన్ డోర్ కేసులు పెట్టి లోపల వేయాలి లేకపోతే మాత్రం నాలాగే చాలామంది ఈ లోపల చాలామంది ఇబ్బంది పడతారు వాళ్ళు చూడండి వీడియోస్ చూడండి వాళ్ళు ఎంత ఆలోచన సృష్టించారు ఎంత దౌర్జన్యం చేశారు పెళ్ళిళ్ళకి వెళ్తున్నారంట ఈ మధ్యకాలంలో అక్కడ కూడా పదిహేను వేలకు ఇరవై ఐదు వేలు ఇవ్వకపోతే గుడ్లు ఇప్పేయడం నగ్నంగా డాన్స్ వేయడం వాళ్ళ యొక్క పనులు వాళ్ళ బంధువుల మధ్య తీయడం ఆ విధంగా వాళ్ళని దౌర్జన్యం దౌర్జన్యం చేసి పదిహేను వేలు ఇరవై వేలు అట్టి తీసుకొని నిజంగా మాత్రం వీళ్ళు ఎవ్వరు కూడా సా స్వాభాగికంగా శాశ్వతంగా ఏర్పడిన కొంచెం కాదు వీళ్ళు వీళ్ళు అది పనిగా చేసుకొని సమాజం మీద భయప్రాంతం చేసి సంపాదించుకున్నారు కాబట్టి పోలీసు వారు ఇట్లా సమాజం వీళ్ళని పూర్తిగా సహాయ నిరాకరణ చేయాలని కోరుకుంటున్నారు నమస్కారం ఈరోజు కందుకూరు టౌన్ పట్నంలో ఆదిలక్ష్మి నర్స్ హరిణి హాస్పిటల్లో పనిచేసే ఆమె రిపోర్ట్ ఇవ్వడం జరిగింది రిపోర్ట్ ప్రకారం ఆమె హాస్పిటల్ ఉంటే నలుగురు హిజ్రాలు బలవంతంగా వచ్చి దసరా మామూలు ఇవ్వమని అడిగినట్లు ఇప్పుడు ఇవ్వడానికి ఎవరు లేరు డాక్టర్ బయట ఉన్నారు తర్వాత రమ్మని చెప్తే దానికి వారు ఆ అమ్మాయి మీద దౌర్జన్యంగా ఆ మీద పడి జుట్టు పట్టుకొని కొట్టి విపరీతంగా కాలు చేతులతో కొట్టినట్టు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాని మేరకు వారిపైన ఎక్స్ట్రాక్షన్ అదేవిధంగా వివిధ సెక్షన్ల మీద కేసులు నమోదు చేయడం జరిగింది ఇందు పత్రికా సోదరుల ద్వారా అందరికీ తెలియజేయడం ఏమంటే ఎవరైనా కూడా ఇటువంటి ఎక్స్ట్రాక్షన్ కార్యక్రమాలకు ఎవరైనా కూడా పాల్పడితే వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి వెంటనే జైలు పంపడం జరుగుతుంది దీంట్లో కూడా ఈరోజు ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేశాం మళ్ళీ జైలు పంపిస్తాం కాబట్టి మిగతా ఎవరైతే అటువంటి ఆలోచన ఉన్నారో వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాల అలా కాదు అని చట్టానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే వారి మీద స్ట్రిజెంట్ యాక్షన్ చేసి తీసుకుంటాం అంతేకాకుండా అవసరమైతే వారి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వ్యక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వ్యవహరించాలని మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ టు ఆల్